నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ధనిష్ట నక్షత్రం రెండవ పాదం వాళ్ళు జాతకరీత్యా గ్రహశాంతి కోసం దర్శనం చేసుకోవాల్సిన అయినవిల్లి క్షేత్రంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఈ అయినవిల్లి క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందిన వినాయక క్షేత్రం. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిసారనమాట. వరసిద్ధి వినాయకుడిగా ఈయన చాలా ప్రఖ్యాతి చెందిన స్వామి. ఈ క్షేత్రంలో విఘ్నేశ్వర స్వామి దక్షిణాభిముఖంగా ఉంటారు. ఈ విఘ్నేశ్వరాలయంలో శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ కేశవస్వామి, శ్రీ విశ్వేశ్వర స్వామి మరియు శ్రీ కాలభైరవ స్వామి అని 5 దేవతలు కొలువుతీరుంటారు. ధనిష్ట నక్షత్రం రెండవ పాదం వాళ్ళు దర్శనం చేసుకోవాల్సింది ఈ క్షేత్రంలో ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారిని. ఈ అయినవిల్లి క్షేత్రం ద్రాక్షారామానికి నైరుతి దిశగా సుమారు ఒక 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ధనిష్ట నక్షత్రం రెండవ పాదం జాతకులు ఇక్కడున్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని తర్వాత ధనిష్ట నక్షత్రం రెండవ పాదం మకర రాశికి సంబంధించిన పాదం కాబట్టి మకర రాశికి సంబంధించిన ద్రాక్షారామానికి ఒక 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న కుందాలమ్మ చెరువు క్షేత్రంలో ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ మార్కండేయ స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామ క్షేత్రంలో ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుంటే వీళ్ళకున్న గ్రహదోషాలన్నీ పోయి గ్రహశాంతి జరుగుతుందండి. ఇక్కడున్న విశ్వేశ్వర స్వామివారికి నిత్యం అర్చనలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ స్వామివారి కళ్యాణం వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి జరుగుతుంది. ఈ క్షేత్రంలో గణపతి నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా చాలా వైభవంగా నిర్వహించబడతాయి. కనుమ రోజున ప్రభల తీర్థం చాలా వైభవంగా జరుగుతుంది. మేము కనుమైన మరుసటి రోజున వెళ్ళామండి ఆలయానికి. అందుకని అలంకారం అంతా చాలా బాగుంది. మొత్తం ఆలయం అంతా ఇలాగ పూలతో చాలా బాగా అలంకారం చేసి ఉంచుతారు. చాలా బాగుంటుంది. ఇంచుమించు ప్రతి సంవత్సరం కూడా మేము కనుమ పండుగ కానీ ఆ మరుసటి రోజున కానీ వెళ్తూ ఉంటాము ఈ అయినవిల్లి క్షేత్ర దర్శనానికి. చూడడానికి చాలా బాగుంటుందని. ధనిష్ట నక్షత్రం రెండవ పాదం జాతకులు ఈ క్షేత్రంలో స్వామికి అర్చనలు అభిషేకాలు చేస్తే కనుక విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే నెలలో ధనిష్ట నక్షత్రం వచ్చిన రోజున కూడా ఇక్కడ ఉన్న విశ్వేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ధనిష్ట నక్షత్రానికి సంబంధించిన శ్లోకం కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. రోజుకు ఒక 11 సార్లు చదువుకుంటే కూడా చాలా మంచిది. ప్రభల తీర్థం జరగడం వలన ఆలయం చాలా అందంగా అలంకరించారండి. రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట చూడడానికి, చాలా బాగుంది. ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే రావులపాలెం, మురమళ్ళ బస్సులు వాడపాలెం, వెలవలపల్లి, muktheswaram మీదుగా ఉంటాయి. muktheswaram నుంచి అయినవిల్లికి ఆటోలు ఉంటాయి. muktheswaram నుంచి అయినవిల్లికి ఒక 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే kotipalli రేవు నుంచి ముక్తేశ్వర రేవు కూడా వెళ్ళొచ్చు అనమాట. మళ్ళీ ముక్తేశ్వర రేవు నుంచి అయినవిల్లికి ఆటోలు ఉంటాయి. kotipalli రేవు దాటి వెళ్ళాలి చూడాలని సరదా ఉన్నవాళ్ళు kotipalli రేవులోంచి కూడా వెళ్ళొచ్చు బోట్ ఎక్కి. అయినవిల్లి క్షేత్రానికి వెళ్ళినప్పుడు పక్కనే ముక్తేశ్వర క్షేత్రం ఉంటుందండి, తప్పకుండా దర్శనం చేసుకోండి. అది కూడా స్వయంభూ శివక్షేత్రం అనమాట.
మేము చాలాసార్లు అయినవిల్లి ఆలయానికి వెళ్ళాం, కానీ ఇక్కడ నక్షత్రపాద శివాలయం ఉందని మాకు అసలు తెలియదండి. నేను ఈ వీడియోస్ తీయడం మొదలుపెట్టిన తర్వాతే నాకు తెలిసిందనమాట ఈ ఆలయం ఉన్నట్టు. అందుకనే తప్పకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసేలాగా షేర్ చేస్తూ ఉండండి. రేపు మళ్ళీ మరో నక్షత్రపాద శివాలయం వీడియోతో కలుసుకుందామండి. నమస్తే.